నమోస్తుతే. జాతవేదజేతమసోమరాజతనపరుగదుర్గాని విశ్వారినాథిః క్షింతున్నమావహ తామగ్నిపన్థాం వరణీం తపసాం జ్వలంతిః వైరోచనీం కర్ణపరేషు దుర్గాః దేవీగం శరణం ప్రపద్యే సుతరసిద్ధయో నమః. అగ్నే త్వాం వన్యజగో శిష్టాని సర్వదేవాః పృథివీ భద్రాశంయో సింధు ఉపమాయ మధ్యమః.
సీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడ, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. జనం కొరకు జన్మనెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. కళ్ళ మనసు గల్లోడు మన జగనన్న, తను వెళ్ళ సేవ.
స్క్రోలింగ్ జై jagan.
మరి ఎవరు?
ఎనికి జరుగు, ఎనికి జరుగు. వాళ్ళందరూ వాళ్ళనే కలవ.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్నా నా మిత్రుడు, కన్నా కొడుకు గణేషు, వారి మిత్రబృందం, వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు పూసల వీధిలో మా మిత్రుడంటే రఘు, మేనమామైనంటే రమణ, వారి కుటుంబ సభ్యులు కొన్ని ఏండ్లుగా 30 ఏండ్లుగా ఎంతో కరుడుగట్టిన టీడీపీ నాయకులుగా ఉంటూ టీడీపీనే సర్వస్వం అనుకుంటూ పార్టీలో కొనసాగుతూ ఉండేవాళ్ళు. నిజంగా ఈ ఎర్రముక్కపల్లిలో పూసల వీధి అనేది ఎప్పటి నుంచో టీడీపీ కంచుకోట లాంటిది. అలాంటిది ఈరోజు ys Jaganmohan Reddy గారు 4 ఏళ్ల ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడం, అభివృద్ధి కార్యక్రమం చేయడం, ఈ జిల్లానే రూపురేఖలు మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని ఆకర్షితులై ఆయన్ను చూసి ఈరోజు మా పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు రావడం మేము ఆహ్వానించినాం, వాళ్ళు స్వాగతిస్తున్నాం. వాళ్ళకి ఎప్పుడు మేమందరము డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, నేను, మా నగరం, మా కార్పొరేటర్లు ఉంటే అందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా తోడుగా ఉంటూ మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ వాళ్ళని సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఆహ్వానిస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ kadapa నగరంలో ఎర్రముక్కపల్లి ఏరియా మరి కన్నా అంటే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఆయన అధ్యక్షులుగా ఉంటూ మరి kadapa నగరంలో కన్నగారు అంటే తెలియని వ్యక్తి ఎవరుండరు. మరి అలాంటి వ్యక్తికి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఆయన తనయుడు, మరి సోదరులు, మరి అదేవిధంగా మరి వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు పూసల వీధిలో కూడా ఈరోజు సుమారుగా 50 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి రమణ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉండే సుమారుగా 50 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా సాదరంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తూ ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ ys Jaganmohan Reddy గారు చేస్తున్న మరి సంక్షేమ మరి అభివృద్ధి కార్యక్రమాలకన్నీ కూడా ఆకర్షితులై మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం అని చెప్పి మరి ప్రతి పేదవాడికి మేలు జరుగుతుంది మరి ఆలోచించి, ఎందుకంటే గతంలో కూడా కన్నగారు మరి భవన నిర్మాణ కార్మికుల కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి యొక్క కుటుంబం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడము, మరి అదేవిధంగా ఈరోజు పూసల వీధికి సంబంధించిన పెద్దలు రమణ గారు కూడా ఈరోజు రఘు గారు మరి సూరి మరి వాళ్ళ మిత్రబృందము మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు kadapa నగరం ఎంతో అభివృద్ధి వైపుకు ముందుకడుగు వేసింది, మరి ఈ అభివృద్ధి ఇంకా కొనసాగించాలి, ఈ అభివృద్ధి ఇంకా kadapa నగరం ఇంకా ఒక మంచి నగరంగా తయారీ కావాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంతో అవసరం. మరి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా భావించి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా వాళ్ళకందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మరి అభినందన తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మరి వాళ్ళ సేవల్ని వినియోగించుకుంటాం. ఖచ్చితంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరి వాళ్ళకందరికీ కూడా సముచిత స్థానం కూడా కల్పిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఈరోజు kadapa నగరంలోని 21వ డివిజన్లో కీర్తిశేషులు, పెద్దలు, పూజ్యులు, మా ఆత్మీయులు కన్నాగారి కుమారుడు గణేష్ గారు, వారి అనుచరణ బృందం, అలాగే వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు దాదాపు 100 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు అండగా నిలబడమే. వారు తిరిగి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పేదలందరికీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందుతాయి, లేకపోతే ఈ పేద ప్రజలందరూ అనాథ ప్రజలు అవుతారని గమనించి గణేష్ లాంటి యువత అందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవడం ఎంతైనా ఆవశ్యకత ఉందని వాళ్ళు ఈ సందర్భంగా కొన్ని ఆలోచించి ఒక మంచి ఆలోచనతో ఈరోజు మన అంజద్ బాషా, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అలాగే మేయర్ సురేష్ బాబు గారు, మా డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లందరి సమక్షంలో ఈరోజు వాళ్ళు పార్టీలో చేరడము, పార్టీ విజయానికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా జగన్ అంజద్ అన్నకు, మేయర్ సురేష్ అన్నకు తెలియజేయడం జరిగింది. మేము కూడా వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. వారి దృష్టికి వచ్చిన ఏ సమస్యనైనా కూడా మేము మా కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం చేయడానికి మేము కూడా శక్తి వంచన కృషి చేస్తాము. అలాగే ఈ 19వ డివిజన్లో మా మిత్రుడు తన్నీరు సురేంద్ర, వారి గంగిశెట్టి కుటుంబం మొత్తము దాదాపు 100 కుటుంబాలు పూసల కమ్యూనిటీకి సంబంధించి బీసీలు ఈరోజు వారు కూడా 100 కుటుంబాలు 19వ డివిజన్లో గౌరవ కార్పొరేటర్ లక్ష్మయ్య గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరడం మేము చాలా ఆనందంగా ఉంది. వారు కూడా ఒకటే నిర్ణయించుకున్నారు, ఈ రెండు డివిజన్లలో ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలా, దానికి మేమందరం కలిసికట్టుగా ఉంటాము, ఇక్కడ ఎవరికి ఎటువంటి కుటుంబాలు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, మేమందరము అన్నదమ్ముల వలె కలిసి ఉంటామని ఈ సందర్భంగా వారు తెలియజేయడము మాకంతా ఆశాదాయకంగా ఉంది. ఈ సందర్భంగా వారిని కూడా మేము సాదరంగా పార్టీలో ఆహ్వానిస్తూ అందరం కూడా కలిసికట్టుగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ kadapa నగరంలో అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చిన ఈ రెండు డివిజన్ల ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.